గతంలో ఏ పార్టీకి ఆ పార్టీ తన బలం ఏంటి, బలహీనతలు ఏంటి అని సర్వే చేయించుకునే, ఇప్పుడు ప్రత్యర్థి పార్టీ బలాలు బలహీనతలకు సంబంధించి సర్వేలు చేయించుకుంటుంది. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఒక గట్టి డౌట్ కొడుతుందట Chandrababu నాయుడు గారికి. ఇప్పుడు ఆ లెక్కలు చూస్తున్నారు. ఎందుకంటే ప్రత్యక్షంగా Jagan Chandrababu ఢీకొంటున్న మూడో ఎన్నికది 2014, 2019, ఇప్పుడు 2024. అయితే ఇక్కడ ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి కంటే వయసులో 2 దశాబ్దాలుగా పెద్దవారు Chandrababu నాయుడు గారు. రాజకీయాల్లో చూస్తే Jagan ది 15 ఏళ్ల అనుభవం అయితే ఈయనది 45 ఏళ్ల అనుభవం. ఇలా బాబు 3 సార్లు సీఎం, 3 సార్లు విపక్ష నేత అనుభవం ఉంది ఆయనకి. జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి విపక్షం, ఒకసారి సీఎంగా. Chandrababu గారి విషయం తీసుకుంటే ఆయన 1978 నుంచి ఎన్నికలు చూస్తూ వచ్చారు. ఇక ఆయన టీడీపీలోకి చేరాక 1985 నుంచి ఎన్నికల వ్యూహాలను రచిస్తూ గెలుపోవటం విషయంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. అలా చూసుకుంటే కనుక Chandrababu నాయుడు గారు 8 అసెంబ్లీ ఎన్నికలకు ప్రత్యక్షంగా పరోక్షంగా సారథ్యం వహించారు. అంటే అలాగే ఆయన 10 ఎంపీ ఎన్నికలకు కూడా ఎన్నికల వ్యూహాలను రచించిన వారిగా ఉన్నారు. ఇక జాతీయ రాజకీయాల్లో 1988 నుంచి ఎన్టీఆర్ వెనక ఉండి ఆయన ఆ తర్వాత 1996 నుంచి స్వయంగా కీలక పాత్ర పోషించారు. ఒక రకంగా సమకాలీన జాతీయ నాయకుల్లో Chandrababu తీరు వేరు అని చెప్పాలి. ఆయన సీనియర్ మోస్ట్ లీడరు. బాబు రాజకీయ అనుభవం, ఆయన వ్యూహాలు, ఎత్తులు అన్నీ కూడా ప్రత్యర్థులకు అందినవి అని చెబుతూ ఉంటారు. అయితే 2014లో జగన్మోహన్ రెడ్డి గారు బాబుని తనదైన వ్యూహాలతో ఒక రకంగా చిత్తు చేసే ప్రయత్నం చేసినా Jagan గారు సక్సెస్ అవ్వలేదు. అక్కడ బాబు గారు సక్సెస్ అయ్యారు. 2019 నాటికి ప్రత్యర్థిని లైట్ తీసుకున్నారు. ఫలితంగా ఆయన ఒక చేదు అనుభవాన్ని అయితే రుచి చూడాల్సి వచ్చింది Chandrababu నాయుడు గారు. ఈసారి మాత్రం అన్ని అస్త్రాలు సమకూర్చుకుని మరి దూసుకుని వస్తున్నారు. Jagan ఎక్కడ తక్కువ అంచనా అయితే వేయట్లేదు. పైగా ఆయన ఆలోచనలు, వ్యూహాలు పసిగట్టి మరి ధీటుగా ఎదుర్కొనడానికి సర్వం సిద్ధం చేసుకున్నారు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి ముక్కుసూటి రాజకీయం అని చెప్పాలి. ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు. Chandrababu నాయుడు గారు ఆయన వ్యూహాలను రచిస్తారు. ఆయన రాజకీయ చాణక్యం ఏంటనేది ప్రదర్శిస్తూ ఉంటారు. ఇప్పటికే ఈ నేపథ్యంలోనే చాలా కంపారిజన్స్ అయితే ఉన్నాయి ఇద్దరికి. కాకపోతే ఒక సంక్షేమం కానీ, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన అనూహ్య బలం కానీ, లేదంటే యువత ఓట్ బ్యాంకు 2019లో ఎక్కువగా ఆయన కలవడం కానీ, అలాగే సోషల్ మీడియా బలం కానీ, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ప్లస్ పాయింట్లుగా కనిపిస్తున్నాయట. ఈ నేపథ్యంలోనే గ్రామీణ ప్రాంతంలో పెరిగిన రూరల్ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారికి అది కానీ, ఈ అంశాలు కాస్తంత ఇబ్బంది పడతాయేమో తెలుగుదేశం పార్టీకి, ఇవే జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వస్తాయేమో అనే డౌట్ అయితే కొడుతుందట. చాలా సర్వేలు అదే చెబుతున్న నేపథ్యంలో Chandrababu నాయుడు గారు కూడా ఇప్పుడు దాని మీదే దృష్టి సారిస్తున్నారు. కాకపోతే అక్కడ వాళ్ళ ఓటు బ్యాంక్ను ఎలా పెంచుకోవాలి అంటే ఖచ్చితంగా అది అభ్యర్థుల మీద డిసైడ్ అయ్యి ఉంటుంది. అందుకే అభ్యర్థులకు కూడా కొన్ని పలు సూచనలు కూడా చేశారట ఇప్పటికే. తెలుగు తమ్ముళ్ళకి ఎలా ఉండాలి, ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి, సంక్షేమం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమం కన్నా బాబు గారు ఇచ్చే సంక్షేమం అద్భుతం అని చెప్పే ప్రయత్నంలో అభ్యర్థులు సక్సెస్ అవ్వాలని కూడా సూచనలు చేశారట. మరి ఏం జరుగుతుందో చూద్దాం.